సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ విషాద ఘటనలో పలువురు భారత యాత్రికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఉదయం తెల్లవారుజామున 1:30 యాత్రికులతో ప్రయాణిస్తున్న సమయంలో ట్యాంకర్ను బస్సు ఢీకొనడంతో మంటలు చెలరేగి వారంతా సజీవ దహనమయ్యారు. ఈ ఘటనలో మరణించిన వారిలో ఎక్కువ మంది హైదరాబాద్ నగరానికి చెందిన వారే ఉన్నట్లు సమాచారం అందుతోంది. పవిత్ర మక్కా యాత్రను ముగించుకుని యాత్రికులు బస్సులో మదీనా నగరానికి బయలుదేరారు. ఈ క్రమంలో వారి బస్సును ఎదురుగా వస్తున్న డీజిల్ ట్యాంకర్ బలంగా ఢీకొట్టింది. దీంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి బస్సు మొత్తం వ్యాపించాయి. ప్రమాద తీవ్రతకు బస్సులో ఉన్న ప్రయాణికులు బయటకు రాలేకపోయారు. ఈ దుర్ఘటనలో మహిళలు, చిన్నారులు ఉన్నట్లు మీడియా కథనాలు వెల్లడించాయి. ప్రమాద విషయం తెలియగానే Saudi అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. మృతుల వివరాలను గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు. ఈ విషాద ఘటనతో వారి కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. సౌదీ అరేబియాలో జరిగిన ఘోర ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతిని తెలియజేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. రియాద్లోని ఎంబసీ, జెడ్డాలోని కాన్సులేట్ కావాల్సిన సహాయం అందిస్తున్నాయని ఎక్స్లో పోస్టు చేశారు. సౌదీ అరేబియా ప్రభుత్వాధికారులతో భారత ప్రతినిధులు నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. సౌదీ అరేబియాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదం ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంపై పూర్తి వివరాలు తెలుసుకోవాలని కేంద్రం, Saudi ఎంబసీ అధికారులతో సమన్వయం చేసుకుని తక్షణ సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. బాధిత కుటుంబాలకు అండగా నిలిచేందుకు సచివాలయంలో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సహాయం కోసం 799 7959 754, మరొక నంబర్ 9912919545 నంబర్లలో సంప్రదించాలని అధికారులు సూచించారు. కాగా మృతుల్లో హైదరాబాద్లోని మల్లేపల్లి బజార్ ఘాట్కు చెందిన యాత్రికులు ఉన్నట్లు తెలుస్తోంది. వీరంతా ఓ ట్రావెల్ ఏజెన్సీ ద్వారా యాత్రకు వెళ్లినట్లు ప్రాథమిక సమాచారం. ఈ వార్త తెలియడంతో వారి కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొంది. సౌదీ అరేబియాలో జరిగిన ఘోర ప్రమాదంపై విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ స్పందించారు. మదీనాలో భారత పౌరులకు జరిగిన ప్రమాదంపై ఆయన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రభావిత కుటుంబాలకు రియాద్లోని ఎంబసీ, జెడ్డాలోని కాన్సులేట్ పూర్తి సహాయకారాలు అందిస్తున్నాయని ఎక్స్ వేదికగా పోస్టు చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. Saudi బస్సు ప్రమాదంపై కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంపై ఎంబసీ సిబ్బందితో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నామని వెల్లడించారు. బాధిత కుటుంబాలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు. ప్రమాదం కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తామని, టోల్ ఫ్రీ నంబర్లు 800 244 0003, మరొక నంబర్ 0122614093, మరొక నంబర్ 0126614276 నంబర్లలో సంప్రదించవచ్చు. అలాగే వాట్సాప్ నంబర్ 0556122301 ద్వారా సమాచారం పొందొచ్చని విదేశాంగ శాఖ తెలిపింది. Saudi బస్సు ప్రమాదంపై మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అజారుద్దీన్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటన విషయం తెలుసుకున్న మంత్రి నాంపల్లిలోని హజ్ హౌస్కు చేరుకుని ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుంటున్నారు. సౌదీ అరేబియాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో హైదరాబాద్కు చెందిన అనేక మంది యాత్రికులు మరణించడం అత్యంత బాధాకరమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. మృతుల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలిపారు. మక్కా నుంచి మదీనాకు వెళ్తున్న సమయంలో డీజిల్ ట్యాంకర్ను బస్సు ఢీకొన్న ఘటనలో గాయపడ్డ వారికి మెరుగైన చికిత్స అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని సూచించారు. సౌదీలో ఘోర బస్సు ప్రమాద ఘటనపై ఎంఐఎం అధినేత ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. రియాద్లోని ఇండియన్ ఎంబసీ అబు మాధేన్ జార్జ్తో మాట్లాడినట్లు తెలిపారు. సౌదీ అరేబియాలో నివసిస్తున్న భారతీయులు ఇతరుల నుంచి సమాచారం అందుతుందని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రమాదంపై దృష్టి సారించి బాధిత కుటుంబాలను ఆదుకోవాలని హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కోరారు.
ये मुझे भी खबर अभी मालूम हुई है कि हैदराबाद के दो ट्रैवल एजेंसी, एक fly zone tours and travels और अल मक्का हज एंड उमरा के 42 हाजी मक्का से मदीना जा रहे थे बस में, और बस को आग लगने से मालूम हुआ कि सिर्फ एक शख्स की जान बची है, कंफर्म नहीं है, बात कह रहे हैं कि पूरों का इंतकाल हो गया। तो मैंने इंडियन एम्बेसी रियाद में जो DCM है अबू मैथिन जॉर्ज साहब से मेरी बात हुई और।